పొలాల్లోని కలుపు మొక్కల్లోని 100కు పైగా ఆహారంగా తీసుకోదగ్గవే. మన పొలాల్లోని కలుపు మొక్కలుగా అనుకుంటాం, కానీ అలాంటి వాటిలో 100కు పైగా ఆహారంగా తీసుకోదగినవే కలుపు మొక్కలు ఉన్నాయన్నమాట. వీటి గురించి చూద్దాం. వీటి ఆరోగ్యం మెరుగుపరచడానికి వీటిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. సహజ ఆకుకూరల అవగాహన కార్యక్రమం కోసం వీటి గురించి మనం చర్చించుకోవాలన్నమాట. వాటి గురించి చూస్తే అత్తిలి, పిట్టకూర, సన్నపాయలు, బంకటి కూర, చెన్నంగి, ఎన్నాద్రి, ఉత్తరేణి, గునుగు, బుడ్డకాస, గొరిమడి, తెల్లగజ్జర, తగడదొబ్బుడు, జొన్న చించలి, పుల్లకూర, తంగరంచ, ఎలుకల చెరువు, ఎలుకల చెరువు కూర, అంగిబింగి, పప్పుకూర, అడవి మెంతికూర, తుమ్మికూర, గురుమావి, అడవి పొన్నగంటి, ఆలం, నల్లకాస, దోసరి, తలాయిల, రేలపప్పు, తెల్లవార్జరుపప్పు, గురిసిబానిగడ్డ, చిత్రమూలం, పొనగంటి, పల్లేరుకాయ, పొలపత్రం, వంకటి ఇలా అనేక రకాల ఆకుకూరలు సహజంగా లభిస్తాయి. ఈ ఆకుకూరలోని ఆరోగ్య సంరక్షణ ప్రముఖ పాత్ర పోషిస్తాయని దాదాపు అన్ని ఆకుకూరలు calcium, vitamin, protein, vitamin C, riboflavin, folic acid, పీచు పదార్థాలు సమృద్ధిగా ఉంటాయన్నమాట. ఈ విషయం చాలామంది తెలియదు. రసాయన ఎరువులు, పురుగు మందు వాడకుండా సహజంగా ఆకుకూరలు లభ్యమవుతున్నాయి. ఇవి సేంద్రీయ విధానం లభిస్తున్నందున ఆరోగ్యానికి ఎలాంటి నష్టం ఉండదు, ఆహారంగా తీసుకోవచ్చు అనమాట. ఆకుకూరలు ఇన్ని రకాలు ఉంటాయనే విషయం చాలామందికి తెలియదు. కలుపు మొక్కలు బాగా ఆకుకూరలు అనేక పోషకాలు ఎన్ని ఉన్నాయనే విషయం మనందరం తెలుసుకోవాలి. సహజంగా వచ్చే ఆకుకూరలు తీసుకోవడం ద్వారా శరీరంలో రోగనిరోధక పెరుగుతుంది. దీంతో సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని గుర్తించాలి. వర్షాకాలంలో పంట పొలాల్లో సహజంగా పెరిగే ఆకుకూరల గురించి క్షేత్రస్థాయిలో తెలుసుకునేందుకు హైదరాబాద్లోని సందర్శకులు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలోని అవగాహన కల్పిస్తున్నమాట. జహీరాబాద్ మండలంలోని అర్జున్ నాయక్ తండా, టుంగ్ సంఘ మండలంలోని ఎల్లోయి గ్రామంలో సహజ ఆకుకూరల ప్రాధాన్యత గురించి వివరించారు. ఆ మేరకు ఆరోగ్యం అందిస్తాయి సభ్యులు చెప్తున్నారు. వర్షాకాల పంటలు పలు రకాల కలుపు మొక్కలు వస్తాయని, వాటిని రైతులు తొలగిస్తున్నారని, వాటిలోని ఆరోగ్యానికి అవసరమైన అనేక పోషకాలు ఉన్నాయని చెప్పుకుని వస్తున్నమాట. 100కు పైగా ఆకుకూరలు ఉంటాయన్నమాట మన కలుపు మొక్కల్లోనే. పొలాల్లో సహజంగా ఉండే పండే ఆకుకూరల గురించి సందర్శకులు ప్రత్యేక అనుభూతి కల్పించేందుకు చూస్తున్నారన్నమాట. చెక్కితే వారికి ఉపయోగపడే ఆకుకూరలతో పాటు చిన్న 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 అనారోగ్య సమస్యలు కూడా ఎలాంటి ఆకుకూరలు తినాలో తెలియజేస్తున్నాం అన్నమాట. అలాగే పొలాలు సహజంగా ఆకుకూరలు వంటలు కూడా వండిస్తున్నారు. ఆయా వంటకాలు సందర్శకులు వడ్డించారు కూడా. మార్కెట్లో లభించే ఆకుకూరల కంటే ఇవి రుచిగా ఉంటాయని చెప్తున్నారు అన్నమాట. మళ్ళీ ఒకసారి చూద్దాం వీటి పేర్లు: అత్తిలి, పిట్టకూర, సన్నపాయలు, బంకటి కూర, చెన్నంగి, ఎనాద్రి, ఉత్తరేణి, గునుకు, బుడ్డకాస, గోరిమడి, తెల్లగజ్జర, తకల దొబ్బుడు, జొన్న చంచలి, పుల్లకూర, తంగరంచ, ఎలుకల చెరువు కూర, అంగిబింగి, పప్పు కూర, అడవి బంతికూర, తుమ్మికూర, గుడిమాసి, అడవి పొన్నగంటి అల్లం, నల్లకాస, దోసరి, తలాయిల, రేలపప్పు, తెల్ల వార్జం పువ్వు, గురిమానిగడ్డ, చిత్రమూలము, పొనగంటి, పల్లెలుకాయ, పొలపత్రం, బంకటి ఇలా రకాలు ఉన్నాయన్నమాట. ఇలాంటి 100 రకాలు ఉన్నమాట ఆకుకూరలు కలుపు మొక్కల్లోనే మనకు చాలామంది తెలియదు. వీటిని మనం తీసుకుని ఆహారంలో వండుకోవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.